హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రోజా, రమాదేవి, అరుణ్ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. రమాదేవి కావాలని రోజాని అరుణ్ ముందు తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటుంది. నాన్న అరుణ్, నీ క్యాపబిలిటీ ఏంటో తల్లిగా నాకు తెలుసు నాన్న, నిన్నగాక మొన్నొచ్చిన ఈ రోజాకి ఎలా తెలుస్తుంది? అయినా తనంతకు ముందు ఏం వర్క్ చేసేది? Air hostess. ఒక ఓనర్కి ఎయిర్ హోస్టెస్కి తేడా ఉంటుంది కదా అని కావాలని హ్యూమిలిటేట్ చేస్తూ ఉంటుందన్నమాట రమాదేవి. ఇంక వెంటనే రోజా, చూడండి అత్తయ్య గారు, నేను మాట్లాడుతుంది బిజినెస్ గురించి, మీరెందుకు పర్సనల్ విషయాల్ని తీసుకొస్తున్నారు? అయినా సార్ని నేను జాగ్రత్తగా ఉండమంటున్నాను, అంతేకాని వెనకడుగు వేయమని చెప్పటం లేదు అని ఒక స్టోరీని చెప్తుంది రోజా. ఆ స్టోరీలో పిరికివాడికి ధైర్యవంతుడికి యుద్ధం జరిగితే పిరికివాడు కావాలనే కొండ చివరన లోయ దగ్గర నించుంటాడు. అప్పుడు వాడు ఫైట్ చేసినా చచ్చిపోతాడు, ఫైట్ చేయకపోయినా చనిపోతాడు. అలాంటప్పుడు ధైర్యవంతుడు ముందుకి అడుగు వేసి ఆ లోయ దగ్గరికి వెళ్ళి పడిపోబోయే ఛాన్స్ ఎందుకు తీసుకోవాలి, వెనకడుగు వేయడమే కరెక్ట్ కదా అని కన్విన్స్ చేస్తూ ఉంటుంది రోజా. చూడు రోజా, మోమ్ మనకి సపోర్ట్ చేస్తుంది, ఇంక నువ్వు ఈ విషయంలో ఎలాంటి భయం పెట్టుకోవద్దు, వాడేంటో వాడి వర్త్ ఏంటో నాకు తెలుసు అని అంటారు అరుణ్. ఈ డిస్కషన్ అంతా విన్న చామంతి రమాదేవిని అసహించుకుంటుంది. ఛ, అసలు ఈవిడొక కన్న తల్లేనా? బిజినెస్లో ఎక్స్పీరియన్స్ ఉందని అరుణ్ గారికి సపోర్ట్ చేస్తుంది, ప్రేమ్ బాబుని పక్కన పెట్టింది. కన్నతల్లిలా ఆలోచిస్తారా? ఇద్దరు కొడుకుల్ని వేరువేరుగా చూస్తారా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది చామంతి. ప్రేమ్ బాబుని కన్నతల్లి పట్టించుకోకపోయినా నేను పట్టించుకుంటాను, నేను సహాయం చేస్తాను అని గట్టిగా ఫిక్స్ అవుతుంది చామంతి. ఇది ఇలా ఉండగా ప్రేమ్ వీడియో కాల్లో వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడు. రేయ్, నా సిచ్యువేషన్ అంతా మీకు చెప్పాను కదా, ఏదైనా బిజినెస్ ఐడియా ఉంటే ఇవ్వండి అని అడుగుతాడు. సో కొంతమంది ఏమో ప్రేమ్ నువ్వు ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయని అంటారు. ఫుడ్ బిజినెస్సా అని అంటాడు ప్రేమ్. పక్కనే రూమ్లో వర్క్ చేసుకుంటున్న చామంతి, ఫుడ్ బిజినెస్ స్టేబుల్ అవ్వాలంటే 6 నెలలు పడుతుంది, అది కాకుండా మాస్టర్స్ కరెక్ట్గా దొరకాలి, ఫుడ్ ఏమాత్రం బాగోకపోయినా మొత్తం లాసే అవుతుంది అని సైడ్ నుండి చెప్తూ ఉంటుంది. రేయ్ వేరేది అని అంటాడు ప్రేమ్. అయితే రొయ్యల బిజినెస్ స్టార్ట్ చేయని అంటారు. అవి వానాకాలంలో బ్రతుకుంటాయో చచ్చిపోతాయో, అవి చిన్నప్పటి నుండి పెంచాలి, వాటిలో నష్టాలు ఎక్కువగా ఉంటాయి అని అంటుంది. అలా ప్రతి బిజినెస్ చెప్తుంటే వాటి కాన్స్, ప్రోస్ అండ్ కాన్స్లో కాన్స్ చెప్తూ ఉంటుంది చామంతి. సో వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్కి విసిగొచ్చేసి ప్రేమ్తో, రేయ్ నీ పక్కన ఒక పెద్ద బిజినెస్ అనాలిసిస్ట్ ఉంది కదా, తనతో చెప్పించుకో, మాకు అవసరం లేదు అని వీడియో కాల్ని ఎండ్ చేసేస్తారు. ఇంక ప్రేమ్, ఏంటి నీ ప్రాబ్లం చామంతి గారు, ప్రశాంతంగా నన్ను ఆలోచించనివ్వరా అని అడుగుతారు. బాబు నేనేం అడ్డుపడ్డాను, నిజమే కదా చెప్పాను అని అలా పక్కకు తిరిగి చూసేసరికి ప్రేమ్ ఓల్డ్ ర్యాక్లో ఉన్న కొన్ని స్కెచెస్ కనబడతాయి చామంతికి. ఇంక వెంటనే చామంతి వాటిని తీసుకొని చూస్తూ ఉంటే ప్రేమ్ ఏం చేస్తున్నావు అని అడుగుతారు. బాబు ఇవన్నీ ఎవరు వేశారు అని అడుగుతుంది. నేనే, ఒకప్పుడు కల్చరల్ ప్రోగ్రామ్ కాంపిటీషన్లో ఈ డ్రాయింగ్స్ అన్ని నేనే వేశాను అని అంటారు. బాబు ఇంకేంటి బాబు, ఇది చాలా మంచి ఐడియా, ఇప్పట్లో ట్రెండ్ అవుతున్న ఐడియా కూడా అని అంటారు. హే ఏం మాట్లాడుతున్నావు Chamanthi, business, textile business, I mean బట్టల బిజినెస్కి కొన్ని వందల బ్రాండ్లు ఉన్నాయి, నా బ్రాండే కొంటారని వాట్స్ the guarantee అని అడుగుతారు. లేదు లేదు బాబు, నేను చెప్పేది ఒకసారి వినండి, ఇవి మీరు యాజ్ it ఈజ్గా డిజైన్ కూడా చేయక్కర్లేదు. చాలామంది పాత చీరల్ని పక్కన పెట్టుకుంటారు, ఆ చీరలపై ఇలాంటి డిజైన్స్ వేయచ్చు. కొత్తగా ట్రెడిషనల్ని వెస్ట్రన్ని మర్జ్ చేస్తూ మనం కొన్ని ఆలోచనలను తీసుకురావచ్చు. ప్రజెంట్ జనరేషన్కి తగ్గట్టు డిజైన్స్ని మీరు కస్టమైజ్ చేయొచ్చు. ఒకసారి ఈ బిజినెస్ చాలా బాగుంటుంది, మీరే మీరే ట్రై చేయండి బాబు అని అంటుంది. నీ సలహా ఏమీ నాకు అక్కర్లేదు అని చామంతిని పంపించేస్తాడు ప్రేమ్. కానీ చామంతి వెళ్ళిపోగానే ప్రేమ్ అంతరాత్మ బయటకు వస్తుంది. రేయ్ ఏంట్రా అంత పొగరేంటి నీకు? ఏ నీకు చామ్ చెప్పిన దానికంటే ఇంకొక ఆప్షన్ ఏదైనా ఉందా? లేదు కదా. అలాంటప్పుడు ఎందుకు ఈగోకి పోయి తన ప్రపోజల్ని రిజెక్ట్ చేస్తున్నావు? తను ఇచ్చిన ఐడియా చాలా బాగుంది, 2 మంత్స్లో క్లిక్ అవ్వాలంటే ఇంతకు మించిన బెస్ట్ ఐడియా ఇంకొకటి లేదు, కాబట్టి నువ్వు తన మాటే విను అని అంతరాత్మ చెప్పి మాయమైపోతుంది. ఇంక ప్రేమ ఆలోచనలో పడతాడు. నిజమే, ఎలా అయినా ప్రేమ్గా చామ్ చెప్పిన ఐడియానే తీసుకోవాలి, కానీ ఈ విషయం చామ్కి తెలియకూడదు అని అన్ని డిజైన్స్ని అండ్ ప్రాజెక్ట్ ఫైల్ని, ప్రపోజల్ ఫైల్ని రెడీ చేసి పెట్టుకుంటాడు ప్రేమ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ప్రేమ్ అలా రెడీ అయ్యి ప్రాజెక్ట్ ఫైల్తో ఇంకా కొన్ని స్కెచెస్తో కిందకు వస్తాడు. చామంతి ఏంటి బాబు బిజినెస్ ఐడియా వచ్చిందా అని అడుగుతుంది. వచ్చింది అని అంటారు. నేనిచ్చిందే కదా, అబద్ధం చెప్పకండి బాబు అని అంటుంది. నువ్విచ్చిందే అయితే ఏంటి అని అంటాడు. చిట్టి ఎందుకు ప్రేమ్ ఈగోకి పోతున్నావు అని అడుగుతాడు. నేనెక్కడ ఈగోకి పోతున్నాను రా, నేను మామూలుగానే ఉన్నాను కదా అని అంటారు. మరి ఎందుకు నేను ఇచ్చిన ఐడియా బెస్ట్ అని ఒప్పుకోవటం లేదు, మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా డ్రైవర్ బాబు అని అంటుంది. డ్రైవర్ బాబు అని నన్ను పిలవద్దు అని అంటాడు ప్రేమ్. మనం ఫ్రెండ్స్ ఎప్పుడయ్యామో అప్పటి నుండి మిమ్మల్ని డ్రైవర్ బాబు అని పిలుస్తున్నాను, మీరు ఎప్పటికీ నాకు డ్రైవర్ బాబే. చూడండి మీరు మాత్రం నాకు క్రెడిట్ ఇవ్వకపోయినా పర్లేదు, కానీ అక్కడికి వెళ్ళి బాగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి అని చామంతి పాపం బెస్ట్ ఆఫ్ లక్ చెప్తుంది. సరే సరే నీ బ్లెస్సింగ్స్ ఏం అక్కర్లేదు కానీ నాకు బాగా ఆకలేస్తుంది, రా తినాలి నేనని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తాడు. కూర్చొని తినండి బాబు అంటే, లేదు చాలా అర్జెంటుగా వెళ్ళాలి, నేను బిజినెస్ ఫినాన్స్ కోసం వెళ్తున్నాను, I mean venture క్యాపిటలిస్టుల దగ్గరికి వెళ్తున్నాను, నా ఐడియా వాళ్ళకి నచ్చి ఓకే చేస్తే వాళ్ళు నాకు ఫండింగ్ ఇస్తారు అని పాపం చెప్తాడు ప్రేమ్. సరే బాబు అయితే తినండి అని ఇడ్లీస్ వడ్డిస్తుంది చామంతి. అదే టైంకి రమాదేవి అలా కిందకి వస్తుంది. రోజా అండ్ అరుణ్ కూడా హాల్లోకి వస్తారు. పాపం తింటున్న ఫుడ్ అలా పక్కన పెట్టేసి ప్రేమ్ రమాదేవి దగ్గరికి వెళ్తారు. అమ్మ, నేను బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఫినాన్స్ కోసం వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించమ్మా అని పాపం ఆశీర్వాదం తీసుకోవాలనుకుంటే క్రూయల్గా వెనక్కి వెళ్ళిపోతుంది రమాదేవి. ఒక్కసారిగా ప్రేమ్ షాక్ అవుతాడు. ఏంటి ఇప్పుడు నేను నిన్ను బ్లెస్ చేస్తే అగ్రిమెంట్ని వాయిడ్ చేసినట్టే కదా, ఎందుకంటే నువ్వు ఆ బిజినెస్ ఫినాన్స్ కోసం వెళ్తున్న వెంచర్ క్యాపిటలిస్టులకి ఏం చెప్తావు? నేను అరుణ్ తమ్ముణ్ణని చెప్తావు, కంఠమనేని రమాదేవి చిన్న కొడుకునని చెప్తావు అని అంటారు. నేను అలా ఎందుకు చెప్తానమ్మా, నేను చెప్పను అని అంటాడు ప్రేమ్. ప్రేమ్, అలా చెప్పకపోతే నువ్వు ఎవరికి తెలుస్తావు? నీకంటూ పోనీ ఏదైనా ఐడెంటిటీ ఉందా? లేదు కదా. అలాంటప్పుడు నువ్వు మా పేరు చెప్పుకోకుండా బిజినెస్ని ఎలా స్టార్ట్ చేస్తావు, బిజినెస్ని ఎలా డెవలప్ చేస్తావు? అది కూడా నీకు ఇచ్చిన 2 months టైంలో ఇంపాసిబుల్ కదా. అలాంటప్పుడు నిన్ను బ్లెస్ చేసినా చేయకపోయినా ఒకటే, అగ్రిమెంట్ని నేనైతే వాయిడ్ చేయాలని, లైక్ నేనైతే వాటిని ప్రొహిబిట్ చేయాలి అని అనుకోవటం లేదు, అందుకే నీకు బ్లెస్సింగ్స్ ఇవ్వడం కుదరదు అని అంటుంది రమాదేవి. అదంతా చూస్తూ రోజా అరుణ్ నవ్వుకుంటూ ఉంటే పాపం ప్రేమ్కి చాలా బాధ వేస్తుంది. చామంతి అదంతా చూస్తూ ఉంటుంది, చంద్రిక కూడా చూస్తూ ఉంటుంది. చామంతి, ఛీ, అసలు ఈవిడ ఒక మనిషిలాగే ప్రవర్తించట్లేదు, ఇంత రాక్షసంగా ఆలోచిస్తారా, ప్రేమ్ బాబు కాన్ఫిడెన్స్ అంతా ఈవిడ పోగొట్టేస్తున్నారు అని మనసులో అనుకుంటూ, ఆ ప్రేమ్ బాబు ఆకలిగా ఉందన్నారు కదా అని అంటుంది. లేదు చామ్, ఆకలి చచ్చిపోయింది అని పాపం బాధగా చూస్తూ అలా బయటికి బయలుదేరుతాడు ప్రేమ్. ఇంకా రమాదేవి, రోజా, అరుణ్ మాత్రం వెరీ క్రూయల్గా చూస్తూ ఉంటారు ప్రేమ్ వైపు. ఇంకా అలా ప్రేమ్ బయటికి వస్తాడు. ఆంజనేయ స్వామి విగ్రహం కనబడుతుంది. స్వామి, నా కన్న తల్లే నాకు అండగా లేదు, నాకున్న ధైర్యం, నా వెనకున్న తోడు ఇప్పుడు కేవలం నువ్వు మాత్రమే స్వామి. నువ్వే నా వెనకుండి నన్ను నడిపించాలి, నాకు మంచి జరిగేలా చేయాలి స్వామి అని మనస్ఫూర్తిగా ఇంకా కోరుకొని అలా కారులో వెళ్ళబోతూ ఉంటాడు ప్రేమ్. అప్పుడే ఇంకా రోజా ప్రేమ్ దగ్గరికి వస్తుంది. మరిది గారు ఒక్క నిమిషం ఆగండి, ఈ కార్ ఒకప్పుడు మీకు మావయ్య గారు కొనిచ్చిన కారే కదా, అలాంటప్పుడు ఇది కూడా మావయ్య గారి ప్రాపర్టీలోకే వస్తుంది కదా, మీరు ఈ కారులో వెళ్తే మీ స్టేటస్ ఐడెంటిటీని రివీల్ చేసినట్టే కదా అని అంటుంది. ఇంకా పాపం ఏమీ మాట్లాడకుండా అలా కార్ కీస్ని రోజా చేతికి ఇచ్చేసి కాలి నడకన బయలుదేరుతాడు ప్రేమ్.
ఇంకా అలా ప్రేమ్ నడుచుకుంటూ కొంతమంది బిజినెస్ ఫినాన్సర్స్కి తన ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే వాళ్ళందరూ రిజెక్ట్ చేస్తూ ఉంటారు. అలా ప్రేమ్ పాపం రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. కానీ ప్రేమ్కి మార్నింగ్ నుంచి ఏం తినలేదు కాబట్టి చాలా అంటే చాలా ఆకలిగా ఉంటుంది. అలా అని టిఫిన్ షాప్ దగ్గరికి వెళ్ళి పాపం టిఫిన్ తిందామంటే పాకెట్లో డబ్బులుండవు. ఏంటో నా జీవితం, జేబు ఖాళీ జీవితం కూడా ఖాళీయే అని పాపం అలా నడుచుకుంటూ వెళ్తూ ఒక పార్క్ దగ్గర ఆగుతాడు ప్రేమ్. బాబూ భోజనం రెడీ అని ఒక గొంతు వినపడుతుంది. ఎవరా అని చూసేసరికి చామంతి, నువ్వెందుకు వచ్చావు అని అడుగుతారు. బాబు మిమ్మల్ని చూస్తుంటే అర్థమైంది మీకు బాగా ఆకలిగా ఉందని, రండి భోజనం తినండి అని అంటుంది. నాకేమీ ఆకలిగా లేదు అని అంటారు. ఇదిగో నేను మళ్ళీ మళ్ళీ అడగను, తినండి బాబు అని అంటుంది. చెప్తున్నాను కదా నాకు ఆకలిగా లేదు అని ఇంకలా ప్రేమ్ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇంకా వెంటనే చామంతి అయితే చెప్తుంటే వినిపించుకోరా, మీకు ఆకలిగా లేదా, ఇప్పుడు చూడండి చామంతి ఏం చేస్తుందో అని ఒక చెట్టు కొమ్మని చిన్నగా విరిచి ఇంకా ప్రేమ్ కాళ్ళపై కొడుతూ ఉంటుంది చామంతి. ఒక్కసారిగా ప్రేమ్ షాక్ అయిపోతాడు. హే ఏం చేస్తున్నావు చామ్ అని అడుగుతారు. బాబు తినరా, భోజనం తినరా, రండి రండి మీరు ఒకసారి అని చెప్పి బలవంతంగా ప్రేమ్ని లాక్కొచ్చి అలా ఇంకా కూర్చోపెట్టి భోజనం తినిపిస్తూ ఉంటుంది చామంతి. చామంతి వైపు పాపం ప్రేమగా చూస్తూ ఉండిపోతాడు ప్రేమ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.